హలో, నేను Mee Bangaram cooking Special volgsలో ఈరోజు చల్ల చల్లగా ఐస్ క్రీమ్ చేసుకుందామా? దానికి కావాల్సింది పాల పౌడర్ ప్యాకెట్స్ 2, పాల ప్యాకెట్ 1, తర్వాత కస్టర్డ్ పౌడర్ 1, షుగర్, ఇలాచీ 4, దాని తర్వాత ఒక స్టీల్ పాత్ర, తర్వాత ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అవి మీకు చూపిస్తాను, ఆన్లైన్లో దొరుకుతాయి, బుక్ చేసుకోండి. సో మనం ఇలాంటి మందపాటి స్టీల్ గిన్నెని తీసుకుని దాంట్లో పాలు ప్యాకెట్ వేసేసి బాగా మరగబెట్టండి. పాలన్నీ దగ్గరగా అన్నట్టు ఉండాలన్నమాట. కొంచెం వాటర్ పోసుకుని మంచిగాని అది బాగా మరగబెడితే మన ఐస్ క్రీమ్, మన కుల్ఫీ మంచిగా రెడీ అవుతుందన్నమాట. ఇలాంటి కండెన్స్డ్ మిల్క్ ఇదొకటి పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. ఇవన్నీ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, లేదంటే డీమార్ట్లో కూడా దొరుకుతాయి. సో నేను ఫస్టు ఒక చిన్న గిన్నె తీసుకుని దాంట్లో ఈ పాల పౌడర్ని కట్ చేసి పాలలో కలుపుతున్నాను అనమాట. ఇది 2 స్పూన్సే ఉంది, సో నేను వేస్తున్నాను. టేస్ట్ బాగుందండి, తీతీగా అదిరిపోయింది. దీంతో టీ కాఫీ కూడా చేసుకుంటారు. సో ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇక ముందు ఎప్పుడైనా చూద్దాం. సో నేను కొంచెం పాలు వేసుకుని దీన్ని కలిపేసి పక్కన పెట్టుకుందాం. అంటే మనం ఐస్ క్రీమ్ కంటే అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో నేను పాలు పోసి కలుపుతున్నాను అనమాట, ఉండలు కట్టకుండా. ఇది ఏంటంటే మనం పాలు వేసేసామంటే ఉండలు కట్టేసి కరగదండి. సో మనం ఫస్ట్ ఇలా పాలు వేసుకుని గోరువెచ్చని పాలు, అలా ఉండలు లేకుండా పచ్చి పాలైనా పర్లేదు, గోరువెచ్చని పాలైనా పర్లేదన్నమాట. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, నువ్వు ఎలా కలిపినా పర్వాలేదు, పాలు తీసేసుకుంటుందిలేండి. సో అది దాని పని అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేద్దాం. సో నెక్స్ట్ తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, సో అది కూడా మనం పాలల్లో కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది మరీ మరీ ఇంపార్టెంట్, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఆ ఉండలు కట్టకుండా ఉండడానికే మనం ఇది కట్ చేసుకుని వేసుకుందాం. ఇది నేను ఐస్ క్రీమ్ వేసవి కాలంలో చేస్తానండి, చాలా బాగుంటుంది. మంచి సమ్మర్లో ఇలాంటివి చేసుకుని తింటే బాగుంటుందన్నమాట. నేను అప్పుడప్పుడు చేస్తాను. మరీ ఎక్కువ తింటే జలుబు చేస్తుంది, వేడి చేస్తుంది, సెగ్గడ్డలు వేస్తాయి కాబట్టి మరీ ఎక్కువ తినకూడదు, మీడియం తక్కువ తినాలి. ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, చేసేసుకుందామా? మనం ఈలోగా నేను స్టవ్ మీద పాలు పెట్టాను, అవి మరుగుతూ ఉంటాయి. నేను మన కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నా, 4 స్పూన్స్ వేస్తున్నా. మీరు కూడా 4 స్పూన్స్ వేసుకోండి. 1 పాల ప్యాకెట్కి 4 స్పూన్స్ వేసుకోండి, అప్పుడు మనకి చిక్కగా బాగా వస్తుందన్నమాట. వేసుకుని ఏదైతే పాలు ఉన్నాయో పాలు పోసుకుని కలిపేసుకుందాం.
మంచిగా ఉండలేకుండా నేను గోరువెచ్చని పాలు పోస్తున్నాను. చూస్తున్నారు కదా, పొంగులు పొంగులు వచ్చేస్తున్నాయండి బాబు. ఆయ్, ఏదైనా మనం చేసుకుంటూ ఉంటే వస్తాయండి. ఏది రాదంటే ఏది రాదు. ఇలా నేర్చుకుంటూ ఉంటే వస్తూ ఉంటాయి. అమూల్ బ్రాండు చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఇవి వాడుతూ ఉంటాను. సో చాలా బాగుంటుందన్నమాట. సో మనం ఏ కలర్ వేయాల్సిన పని లేదు, మన కస్టర్డ్ పౌడర్లో ఆల్రెడీ కలర్ ఉంటుందన్నమాట. సో మనం అది కలిపేస్తే బాగుంటుంది. పక్కన పెట్టేసుకున్నామా. ఈలోగా మనం పాల ప్యాకెట్టు, అంటే మీ దగ్గర గేదె పాలైనా ఆవు పాలైనా ప్యాకెట్ పాలైనా ఏదైనా బాగుంటుంది. కానీ గేదె పాలు ఇలాంటివి అయితే మంచి క్రీమ్ ఉంటుంది, బాగుంటుంది ఫ్లేవరు. సో మీరు మ్యాక్సిమం వేసుకోండి. ఒక పాల ప్యాకెట్ బాగా మరిగిన తర్వాత నేను 2 కప్పుల పంచదార వేస్తున్నాను. ఎందుకంటే మనం ఐస్ క్రీమ్ కాబట్టి షుగర్ ఎక్కువ పడుతుంది. నేను షుగర్ వేసుకుని మంచిగా కలుపుకుంటున్నాను. పాలు తక్కువైనా షుగర్ ఎక్కువ వేయాలి, తెలుసు కదా. ఫ్రిడ్జ్లో పెడితే చల్లదనానికి స్వీట్ తక్కువ ఉంటే తినలేం ఐస్ క్రీమ్. సో అది కరిగేంత వరకు మనం ఇలా తిప్పుతూ గిరగిరగిర తిప్పండి. చల్ల చల్లని ఐస్ క్రీమ్ తినాలంటే మాత్రం కొత్త కట్టబడాలండి. చూసారు కదా, కొత్త కొత్తలాడిపోతుంది, పాలు మరిగిపోతున్నాయండి, పందారేగానే కరిగిపోతుందండి. నేను ఇలాచీ పౌడర్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకుని మరిగిన తర్వాత తీసేయచ్చు. సో మీ ఇష్టం, మీరు ఎలాగన్నా వేసుకోండి. నేను ఇలాచీని ఇలా వేసి తిప్పుతున్నాను. తర్వాత ఆ సారవంతా దిగిపోద్ది కాబట్టి మనం తీసేస్తాం. సో నేను ఇందాక పాల పౌడర్ కలిపాను కదా, నేను 2 ప్యాకెట్లు కలిపేసానండి. ఓ ప్యాకెట్ సరిపోదు, ఫ్లేవర్ సరిపోదు కాబట్టి 2 ప్యాకెట్లు వేసేసాను. 5 రూపీస్ ప్యాకెట్స్ 2 ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నవి వేసేసి నేను మరగబెట్టేస్తున్నాను అనమాట. అది కొద్దిగా మరిగిన తర్వాత మనం ఇంకా కస్టర్డ్ పౌడర్ వేసేసుకోవడమే. కస్టర్డ్ పౌడర్ మనం కలిపాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మనం అడుగు పట్టకుండా హై ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలి. మీడియం కానీ హై కానీ, దగ్గరుంటే హై, లేదు కొంచెం గ్యాప్ ఇస్తే మీడియం. సో మనం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, పాలు బాగా మరిగిపోయినాయి కదండి. సో మనం వేసేస్తున్నాం అనమాట. ఇది వేయగానే పాలన్నీ చిక్కబడిపోతాయి అన్నమాట. దీంట్లో ఉన్న కార్న్ఫ్లోర్ ఇవన్నీ ఆ పాలకి చిక్కదనం ఇచ్చేస్తాయి. తర్వాత మనం కస్టర్డ్ మిల్క్ ఉంది కదండి, కండెన్స్డ్ మిల్క్, ఇది వేసేస్తున్నాం అనమాట. ఇంకా పడుతుంది, నేను తర్వాత కూడా వేసాను సగం.
వేసిన తర్వాత మంచిగా తిప్పేసుకోండి. ఇది చిక్కబడాలి, ఇంకా దగ్గరగా చిక్కబడాలన్నమాట. ఎంత చిక్కబడితే అంత ఐస్ క్రీమ్ కుల్ఫీ బాగా వస్తుంది. దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా బాగుంటుంది. లేదు మేము ఐస్ క్రీమ్లా తినాలంటే కొంచెం సన్న సేమియా లేకపోతే సేమియాని కొద్దిగా ఉడకబెట్టుకుని అది అడుగున వేసుకుని ఇది పైన వేసుకుంటే ఇలా కూడా చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్. ఇలా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టరు, చేసుకుంటూ ఉంటారు. అంత బాగుంటుంది ఈ ఐస్ క్రీమ్. బంగారం బంగారం ఐస్ క్రీమ్ అనమాట. బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ఉంచి అందాల ఐస్ క్రీమ్ చేశానమ్మా. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను మా ఐస్ క్రీమ్ మౌల్స్, అవి కూడా మీకు చూపిస్తాను అనమాట. సో ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ మనకి దొరికేస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో అన్నిట్లోని ఇవి అవైలబుల్. మీరు తీసుకుని మంచిగా ఆఫర్లు ఉన్నప్పుడు తీసుకుని చేసుకుని ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇది పని అనుకోకుండా బయట పెట్టే 25 రూపాయలు 100 రూపాయల ఐస్ క్రీమ్ కన్నా మనం ఎన్ని తెచ్చుకుంటే ఆల్మోస్ట్ చాలా మనం సేవ్ చేయగలుగుతాం. సో మీరు ఇలా చేసుకుని తింటూ ఉంటే బాగుంటుంది. చూడండి ఎన్ని వచ్చినాయి, ఒక 6 6 వచ్చినాయి. అవి 6 6 12 వచ్చినాయి అనమాట. 12 బాక్సులు సంథింగ్ మనం చేసింది అలా సరిపోతుంది. సో ఒక్కో ఐస్ క్రీమ్ మనం 30 వేసుకున్నా నిజంగా అంతకు మించి వస్తుంది కదండి మనకి. బాగుంది కదా, ఇంకా మనకి మిగులుతుంది. మళ్ళీ పైగా హెల్త్కి హెల్త్. మన బయటది ఎలా ఉంటుందో ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి మన చేత్తో మనం చేసుకుంటాం కాబట్టి healthy food, home food, recipe, life style. మంచి అంటే ఏ కెమికల్స్ కలపకుండా మనం ఇంట్లో చేసింది అది హోమ్ ఫుడ్, గుడ్ ఫుడ్ అనమాట. సో నేను ఇది చల్లారిన తర్వాత ఈ మౌల్డ్స్లో వేసేస్తాను అనమాట. వేసేసి మనం సేమియా అన్నాం కదా, సేమియాని అడుగును వేసి ఇది పైన వేస్తే ఇంకా చక్కగా బాగుంటుంది. టూటీ ఫ్రూటీ ఉన్నా కూడా వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా చిక్కబడాలి ఈ ఐస్ క్రీమ్ అనేది. అది ఉంది కదా మనం వేసింది, అది ఇంకా దగ్గరికి అవ్వాలన్నమాట. దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మీకు ఐస్ క్రీమ్ మంచిగా వస్తుంది. సో మీకు ఏమైనా పలచగా అనిపిస్తే మళ్ళీ మీరు కస్టర్డ్ పౌడర్ని నీటిలో కలుపుకుని దీంట్లో వేసేసి స్టవ్ మీద దగ్గరగా తిప్పండి. దగ్గరగా ముద్దగా వస్తే మన ఐస్ క్రీమ్స్ త్వరగా బాగా వస్తాయి అన్నమాట. ఈ కుల్ఫీ మాదిరి మంచిగా వస్తాయి. ఇలా వేసవికాలంలో చేసుకుని తినండి, ఎంత బాగుంటుందో. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని 12 గంటల తర్వాత రేపు మార్నింగ్ తీసుకుని తింటే అద్దరిపోద్ది అనమాట టేస్ట్. అండ్ ఈ వేసవికాలానికి పిల్లలకి ఎంతో ఇష్టమైన మన ice cream ready. Thanks for watching. నేను Mee Bangaram cooking special vlogs. ఇంకెందుకు, మీరు కూడా చేసుకుని తినండి. Thank you.